హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాక్షసుడి శపథం. రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. చంద్రశీల రాజ్యము రాజు విక్రమసేనుడు భోగలాలసుడు. పరిపాలనా విషయాలు పట్టించుకునేవాడు కాదు. అందువలన పరిపాలనా భారము మంత్రులు వహించవలసి వచ్చింది. సహజంగానే ఆశ్రిత పక్షపాతము, లంచగొండితనము అధికమయ్యాయి. ఆ రాజ్యంలో సింహబలుడు అనే యువకుడు ఉండేవాడు. వాడికి నాన్నవారెవరూ లేరు. అయినా కష్టపడి విద్యను అభ్యసించడమే కాకుండా సైన్యంలో చేరేందుకు అవసరమైన క్షాత్ర విద్యలలో కూడా శిక్షణ పొందాడు. ఆ తర్వాత రాజాస్థానంలో ఉద్యోగం కోసము మహారాజును సందర్శించుకోవటానికి వెళ్ళాడు. అయితే అతడికి ఆ అవకాశం దక్కలేదు. లంచం అడిగిన మంత్రులు అతడి పేదరికం గుర్తించి సభలోకి కూడా రాకుండా గెంటించి వేశారు. మనస్తాపం చెందిన సింహబలుడికి మహారాజు మీద, మంత్రుల మీద జుగుప్స కలిగింది. వాడిక మరి ఉద్యోగ ప్రయత్నం చేయక వేటాడి జీవనం కొనసాగించాలని నిశ్చయించుకున్నాడు. ధనుర్బాణాలు ధరించి వాడు రాజ్య సరిహద్దుల్లో ఉన్న దండకారణ్యంలో జంతువులను వేటాడి కడుపు నింపుకోసాగాడు. కొద్ది సంవత్సరాలు గడిచాయి. విక్రమసేనుడికి ఆరోగ్యం పాడైంది. రాజవైద్యులు పరీక్షించి ఏవో మందులిచ్చారు. గుణం కనిపించలేదు. ఆ సమయాన రత్నాకరుడనే వృద్ధ వైద్యుడు రాజును పరీక్షించి, మహారాజా, అమృతవల్లి అనే వనమూలికతో తమ వ్యాధి నయం కాగలదు. అయితే ఆ మూలికను సంపాదించడం కష్టం అన్నాడు. అక్కడే ఉన్న విక్రమసేనుడి కుమారుడు అగ్నిసేనుడు రత్నాకరుడితో, ఆ వనమూలిక ఎలా ఉంటుందో, ఏ ప్రాంతాన దొరుకుతుందో చెప్పండి, దాన్ని ఎన్ని కష్టాలకైనా ఓర్చి తేగలను అన్నాడు. అప్పుడు రత్నాకరుడు ఆ వనమూలిక ఎలా ఉండేది వర్ణించి, ఆ మూలిక దండకారణ్యంలోని తూర్పు ప్రాంతాన గల కొండల్లో లభించగలదని చెప్పాడు. దండకారణ్యము ఎంత భయంకరమైనదో చంద్రశిలారాజ్యంలోని వారందరికీ తెలుసును. ఒకసారి యువరాజు అగ్నిసేనుడు తెగించి కొందరి భటులతో ఆ ప్రాంతాలకు వేటకు పోయి, వేట మాట అలా ఉంచి అక్కడ క్రూరమృగాలు, విషసర్పాల బారిన పడకుండా కొన ప్రాణాలతో పారిపోయి వచ్చాడు. ఆ సమయంలో అతడికి అటవికుల ద్వారా అతి నేర్పరి, నిర్భయుడు అయిన సింహబలుని గురించి తెలిసింది. అగ్నిసేనుడు భటులను పంపి సింహబలుణ్ణి పిలిపించాడు. వాడికి అప్పటికే అగ్నిసేనుని గురించి తెలుసు. తండ్రి భోగలాలసుడైతే ఇతడు ప్రజల క్షేమం ఏమాత్రం పట్టించుకోని క్రూరుడు.
అగ్నిసేనుడు సింహబలుడికి తగు మర్యాదలు చేసి, సింహబల, మహారాజు వ్యాధిగ్రస్తుడన్న సంగతి నువ్వు ఎరిగే ఉంటావు. అమృతవల్లి అనే మూలిక ద్వారా ఆయన వ్యాధిని కుదర్చవచ్చని వైద్యులు చెప్పారు. దాన్ని సంపాదించేందుకు నువ్వు సాయపడాలి. నువ్వు కోరిన ధనం ఇవ్వగలను అని వైద్యుడు చెప్పిన వివరాలన్నీ అతడికి చెప్పాడు. దానికి సింహబలుడు, యువరాజా, ధనం మాట అలా ఉంచండి. నా దృష్టిలో పరోపకారాన్ని మించిన సంపదలంటూ లేవు. మీకు తప్పక సాయం చేస్తాను అన్నాడు. మర్నాడు ఇద్దరూ అశ్వాలని అధిరోహించి దండకారణ్యం చేరారు. సింహబలుడు ముందు అశ్వాన్ని నడిపిస్తూ అక్కడక్కడ తమ మార్గానికి అడ్డుగా ఉన్న పొదలను నరికి మార్గము సుగమం చేయసాగాడు. అలాంటి సమయాలలో సర్పాలు బుసలు కొడుతూ దాపులనున్న మహావృక్షాలపైకి పాకిపోయాయి. 4 రోజుల ప్రయాణం తర్వాత వాళ్ళు ఒక సాయం సమయంలో వైద్యుడు చెప్పిన తూర్పు కొండల ప్రాంతాన్ని చేరుకున్నారు. సింహబలుడు ఉత్సాహంగా, యువరాజా, మనం ఇప్పుడు వైద్యుడు చెప్పిన ప్రదేశానికి వచ్చాం. ఆయన వర్ణించిన ప్రకారము అమృతవల్లి ఒక అడుగు కన్నా ఎత్తు పెరగని మొక్క. గుర్రాల మీద ఉండి దాన్ని గుర్తించడం కష్టం. మనం కాలినడకన ఈ చుట్టుపక్కల దానికోసం నిదానంగా వెతుకుదాము అన్నాడు. ఇద్దరూ అశ్వాల మీద నుంచి దిగి వాటిని ఒక చెట్టుకు కట్టివేసి అమృతవల్లి కోసం వెదకసాగారు. అయితే వాళ్ళు గమనించని విషయం ఏమిటంటే, అక్కడికి దగ్గరలోనే ఉన్న కొండగుహలో రక్తతర్పణుడు అనే రాక్షసుడున్నాడన్న సంగతి. ఆ రక్తతర్పణుడు రాక్షసుల్లో అత్యుత్తమ జాతికి చెందినవాడు. వాడి పూర్వులు దండకారణ్యాన్ని ఏలినవాళ్లు. తక్కువ జాతి రాక్షసుల్లాగా దొరికిన ఏ జంతువునో తిని ఆకలి చల్లార్చుకోవటము వాడికి అవమానకరంగా తోచేది. ఈ లోకాన్ని వదిలిపోయే ముందు ఏదో ఒకనాడు ఒక మనిషిని తిని తీరతానని వాడు శపథం చేశాడు. వాడికిప్పుడు ఒకరు కాదు ఇద్దరు మనుషులు కంటబడటంతో ఒళ్ళు పొంగిపోయి తను కూర్చున్న పెద్ద బండరాయి మీద నుంచి భీకరంగా హూంకరిస్తూ క్రిందకు దిగి వాళ్ళకేసి పరిగెత్తుకుంటూ రాసాగాడు. వాడి హూంకారం వింటూనే సింహబలుడు, యువరాజు అగ్నిసేనుడు నిలువెల్లా కంపించిపోయారు. అగ్నిసేనుడు మూర్చబోతున్న వాడిలా ఊగిపోతూ, సింహబల, ఇప్పుడేది దారి? ఆ ముసలి వైద్యుడు మనల్ని రాక్షసులకు ఆహారంగా వేయటానికి అమృతవల్లి కట్టుగా అల్లాడని నా అనుమానం. మనల్ని ఇప్పుడు ఆ భగవంతుడే రక్షించాలి అన్నాడు. సింహబలుడు అగ్నిసేనుడు నేలబడకుండా గట్టిగా పట్టుకుని, యువరాజా, మీ తండ్రిగారి భోగలాలసత్వంతో పాటు మీ క్రూరత్వం కూడా రాజ్యంలో అందరూ ఎరిగిందే. ఈ రాక్షసుడు మహాక్రూరుడని గతంలో విన్నాను. ఇప్పుడు మన రక్షణ భారము భగవంతుడికి అప్పగించేందుకు తగిన వ్యవధి లేదు. ఒరనించి కత్తి దూయండి అంటూ విల్లులో సంధించేందుకు బాణాన్ని అందుకోబోయాడు.
అంతలో రాక్షసుడు వాళ్ళని సమీపించి బాణం గురిచేస్తున్న సింహబలుణ్ణి, వెనక్కి పారిపోజూస్తున్న యువరాజు అగ్నిసేనుణ్ణి చెరొక చేత్తో పైకెత్తి పట్టుకొని, ఆహా, నా శపథం ఫలించింది. అయితే తాళవృక్షమంత ధర్మ సందేహం. కాలధర్మం చెందే లోపల నేను తినదలిచింది ఒక మనిషినే. కానీ ఇప్పుడు ఇద్దరు దొరికారు, ఏం చెయ్యాలి అంటూ ఇద్దరికేసి తల తిప్పుతూ చూడసాగాడు. అప్పుడు సింహబలుడు, రాక్షసోత్తమా, నీకు ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. చావు బ్రతుకుల మధ్య ఉన్న చంద్రశిలా రాజ్యం రాజుకు చికిత్స చేసేందుకు అమృతవల్లి అనే మూలిక కోసం ఇక్కడికి వచ్చాం. ఆయన ఆ రాజ్యం యువరాజు. ఆ మూలిక ఎక్కడ దొరుకుతుందో చెబితే దాన్ని తీసుకుని యువరాజు వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు నన్ను తినవచ్చు. నీ శపథానికి ఎటువంటి భంగమూ వాటిల్లదు అన్నాడు. వెంటనే రాక్షసుడు వాళ్ళిద్దరినీ కిందకి దించి సింహబలుడితో, ఆ అమృతవల్లి మూలిక ఈ ప్రాంతాలోనే ఉన్నది, ఇస్తాను. ఇప్పుడు నాకు మరొక సందేహం కలుగుతున్నది. లోకంలో కన్నవాళ్ల కోసం పిల్లలు త్యాగాలు చేయటం పరిపాటి. అటువంటిది ఈ యువరాజు సామాన్య పౌరుడివైన నిన్ను బలిపెట్టి తన ప్రాణాలు కాపాడుకోవటం ధర్మమైతుందా అన్నాడు. ఆ మరుక్షణము అగ్నిసేనుడు రెండు చేతులా రాక్షసుడి పాదాలు పట్టుకొని, రాక్షసేంద్ర, మీ మాటలతో నా కళ్ళు తెరిపించారు. మా రాజ్య ప్రజలు నా తండ్రి భోగలాలసత్వాన్ని అసహ్యించుకుంటున్నారు, నా క్రూరత్వాన్ని ద్వేషిస్తున్నారు. ఇది తెలిసి పాలకుడు సామాన్య ప్రజలు విశ్వసించే ధర్మాధర్మాలకు అతీతుడని అహంకరించాను. దయవుంచి అమృతవల్లి మూలికను సింహబలుడికిచ్చి నన్ను భక్షించండి అన్నాడు. అది వింటూనే రాక్షసుడు చుట్టుపక్కల గల చెట్టు చేమలు ఊగిపోయేలా వికవికమంటూ పెద్దగా నవ్వి, నువ్వనే దయ, దానితో పాటు జాలి, కరుణ అనేవి రాక్షస నైజానికి విరుద్ధం, పాటించకూడనివి. అయినా మీకోసం నా నైజాన్ని త్యాగం చేస్తున్నాను, రండి అంటూ వాళ్ళని కొంత దూరం తీసుకుని పోయి అక్కడ ఉన్న పొదల్లో నుంచి అడుగు ఎత్తులో ఉన్న అమృతవల్లి మూలిక పాదులను వేళ్లతో సహా పెకలించి వాళ్ళకిస్తూ, ఒకటి కాదు రెండు తీసుకుపోండి, అయితే నా శపథం శపథంగానే మిగిలిపోయింది. ఇందుకు కారణము ఏదో రాక్షస స్వభావ విరుద్ధమైన దుష్కార్యం చేసి ఉంటాను అని పెద్దగా నిట్టూర్చుతూ గుహకేసి బయలుదేరాడు. ఆ తర్వాత సింహబలుడు, యువరాజు పరమానందంతో తమ తమ అశ్వాలను అధిరోహించి నగరం కేసి బయలుదేరారు. మరొక కథ. కథ పేరు తండ్రి కోరిక. రచించిన వారు మల్లవరపు మనోహర్ రెడ్డి గారు.
పూర్వము సమీరుడనే ఆయనకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. కడగొట్టుదైన సత్యవతి 3 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు సమీరుడు భార్య విషజ్వరంతో కన్నుమూసింది. ఆ సమయంలో సమీరుడు వర్తకపు పనుల మీద ద్వీపాంతరంలో ఉన్నాడు. కొన్నాళ్లకు తిరిగి వచ్చిన సమీరుడు జరిగింది తెలుసుకుని బిడ్డలను అక్కున చేర్చుకొని బావురుమన్నాడు. ఆ తర్వాత ఆయన నౌకర్లు ఉన్నప్పటికీ స్వయంగా పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ వ్యాపారం గురించి పూర్తిగా మరిచిపోయాడు. అందువలన పోటీ తప్పనిసరి అయిన వజ్రాల వర్తకంలో సమీరుడికి ఉన్న ఆస్తిపాస్తులు తరిగిపోయే పరిస్థితి ఏర్పడింది. సమీరుడు ఇది గుర్తించి వెంటనే తిరిగి వ్యాపారం పనుల మీద బయలుదేరేందుకు ఏర్పాటు చేసుకోసాగాడు. ఆ సమయంలో గోదావరి పుష్కరాలు వచ్చాయి. ఆయన కూతురు సత్యవతిని వెంటబెట్టుకుని పుష్కర స్నానానికి బయలుదేరాడు. ఆ పని ముగించుకొని తిరిగి వచ్చిన సమీరుడు ఇంట ప్రవేశిస్తూనే సత్యవతి, అమ్మా సత్యవతి అంటూ కుప్పకూలిపోయాడు. ఏమైంది నానా, చెల్లెలేది అని చుట్టుముట్టిన కొడుకులతో, ఇంకెక్కడి చెల్లెలు బాబు, ఆ పుష్కరాల్లో ఏటో తప్పిపోయింది అన్నాడు. ఇది జరిగిన కొద్ది వారాల తర్వాత సమీరుడు కొడుకుల బాధ్యత నౌకర్లకు అప్పగించి ఓడలో ద్వీపాంతరాలకు వెళ్ళిపోయాడు. 10 ఏళ్లు గడిచిపోయాయి. ముగ్గురు కొడుకులు బాగా పెద్దవాళ్లైపోయారు. ఈ 10 ఏళ్ల కాలంలో సమీరుడు 10 రోజులు కూడా ఇంటి పట్టున గడిపి ఎరగడు. దివారాత్రాలు సమీరుడికి సముద్రం మీదనే గడిచిపోయాయి. ఇలా ఉండగా ఒకసారి కొడుకుల్ని చూడవచ్చిన సమీరుడు ముగ్గురు కొడుకుల్ని దగ్గరకు పిలిచి, నాయన్లారా, ఈ వజ్రాల వర్తకం వల్ల నా జీవితంలో ఎక్కువ కాలము సముద్రం మీదనే గడిచిపోయింది. ఏ తుఫాను దెబ్బకో నా బతుకు కూడా ఏదో ఒకనాడు సముద్రం పాలు కాక తప్పదేమో. ఒకవేళ అలా జరిగితే మేడ మీద ఉత్తరపు గదిలో ఒక పాత భోషాణం ఉన్నది, దాన్ని తెరిచి చూడండి. నా తదనంతరం మాత్రమే ఉత్తరపు గది తలుపులు తెరవాలి సుమా అని ఒక ముఖ్య విషయం. తోడబుట్టిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడటము ఉత్తమోత్తమ ధర్మం అనిపించుకుంటుంది అని హితబోధ చేసి రెండిన ఉన్న ఉత్తరపు గది తాళం చెవిని వాళ్ళకి ఇచ్చివేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు సమీరుడు వర్తకం పని మీద మరొకసారి బయలుదేరాడు. అతడెక్కిన ఓడ సముద్ర మధ్యంలో పెను తుఫానికి గురి అయి మునిగిపోయింది. ప్రయాణికులందరూ నీటిపాలు కాగా ఇద్దరు కళాసులు మాత్రము ఓడ కొయ్యల ఆధారంగా బతికి బయటపడ్డారు. వాళ్ల ద్వారా సమీరుడి కొడుకులకి తండ్రి మరణవార్త తెలిసింది.
సమీరుడి ముగ్గురు కొడుకులు ఈ దుర్వార్త విని చాలా దుఃఖించారు. పెద్దవాడు ఇద్దరు తమ్ములతో, ఇలా జరగవచ్చునని ముందే శంకించిన నాన్నగారు మనకు ఉత్తరపు గది తాళం చెవి ఇచ్చారు. మనం వెళ్ళి ఆ గదిలోని భోషాణంలో ఏమున్నదో చూసి ఆయన చివరి కోరిక నెరవేరుద్దాము అన్నాడు. ముగ్గురన్నదమ్ములు ఉత్తరపు గది తలుపులు తెరిచి భోషాణం తలుపు పైకెత్తి లోపలికి చూశారు. భోషాణము వెక్కిరిస్తున్నట్లు బోసిగా ఉంది. వాళ్ళు ఊహించినట్లుగా అందులో డబ్బు బంగారము ఏమీ లేదు గాని ఒక చిన్న కాగితం ముక్క మాత్రం ఉన్నది. ఆ ఉత్తరం చదివి ముగ్గురూ విస్తుపోయారు. అందులో సమీరుడు సిరిపురంలో ఉండే భూపతి అనే ఆయన నా బాల్యమిత్రుడు. ఆయన కుమార్తెకు మీ సొంత ఖర్చులతో వివాహం జరిపించండి. మీ తండ్రిగా ఇదే నా చివరి కోరిక అని ఉన్నది. ఆ రాత్రి అన్నదమ్ములెవరికీ కంటి మీద కునుకు లేదు. పెద్దవాడు కోపం పట్టలేక మనసులో, ఈయన ఏమన్నా తండ్రి, చేతికి చిల్లి గవ్వ ఇవ్వకుండా సముద్రం పాలైపోయాడు. ఇప్పుడు ఎవరింటి ఆడపిల్లకు పెళ్లి చేసి ఆయన కోరిక తీర్చడానికి, తమ్ముళ్ళకు ఏదైనా బతుకు తెరువు చూపించడానికి నేనేమైనా మతిమాలిన వాడినా అనుకుని రాత్రికి రాత్రే ఏటో వెళ్ళిపోయాడు. తెల్లవారాక తమ అన్న ఇల్లు వదిలిపోయాడని గ్రహించారు ఇద్దరు అన్నదమ్ములు. అప్పుడు చిన్నవాడు రెండవ వాడితో, మనమైనా నాన్నగారి చివరి కోరిక తీరుద్దాం. ఈ ఇల్లు అమ్మి వచ్చిన డబ్బుతో భూపతి కూతురు పెళ్లి చేద్దాం. ఆ తర్వాత ఎక్కడైనా నౌకరీకి కుదిరి మనం బతుకుదాము అన్నాడు. ఇందుకు రెండోవాడు సరేనన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ వారం తిరగకుండానే ఇల్లమ్మి ఆ డబ్బుతో సిరిపురం బయలుదేరారు. సాయంకాలానికి వాళ్ళొక చిన్న గ్రామం చేరారు. గ్రామాధికారి ఇంటి ముందు ఏదో పంచాయతీ జరుగుతున్నది. వాళ్ళు అక్కడికి వెళ్లారు. ఇద్దరు యువకులు, ఒక వృద్ధురాలు తీర్పు కోసం నిలబడి ఉన్నారు. జనంలో ఒకణ్ణి విషయం ఏమిటని అడిగారు అన్నదమ్ములు. దానికి వాడు, ఆ ముసలావిడికు ఇద్దరు కొడుకులతో పాటు పెళ్ళీడుకొచ్చిన కూతురు ఉన్నది. తండ్రి బతుకుండగా అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఆయన పోగానే ఆస్తిని కొడుకులు ఇద్దరూ పంచుకొని తల్లిని చెల్లిని వదిలి వెళ్ళిపోయారు. తండ్రికి మాట ఇచ్చిన ప్రకారము చెల్లెలికి పెళ్లి చేయమంటుంది తల్లి. వాళ్ళు మాత్రము ఉన్నదంతా ఖర్చు చేసేసి అలా పెళ్లి చేస్తే మా పిల్లల గతేం కాను అంటూ మొండికెత్తుతున్నారు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని పంచాయతీదారులు చర్చలు చేస్తున్నారు అని చెప్పారు. అన్నదమ్ములిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఒక పూటకోళ్ల ఇంట్లో భోజనం చేసి ఆ రాత్రికి అక్కడే పడుకున్నారు. రెండో వాడికి తెగని ఆలోచనలతో ఎంతకు నిద్ర పట్టలేదు. వాడు చివరికి ముసలావిడ కొడుకులు సొంత చెల్లెలకే పెళ్లి చేయటానికి ససేమిరా అంటున్నప్పుడు ఎవరో ముక్కు ముఖం తెలియని సిరిపురం భూపతి కూతురుకు ఇల్లమ్మిన డబ్బుతో పెళ్ళెందుకు చేయాలి? ఉన్న కాస్త డబ్బు పరాయి వాళ్ల కోసం ఖర్చు పెట్టకుండా దానితో ఏ వ్యాపారమో చేసి సుఖంగా బతకవచ్చు అని నిర్ణయించుకొని డబ్బు సంచితో రాత్రికి రాత్రే ఏటో పారిపోయాడు.
తెల్లవారి నిద్రలేచిన మూడోవాడికి అన్నగాని డబ్బు సంచి గాని కనపడకుండా పోయేసరికి సంగతి అర్థమైపోయింది. వాడు భారమంతా దేవుడి మీదనే వేసి సిరిపురం బయలుదేరాడు. 2 రోజుల కాలినడక తర్వాత చిన్నవాడు సిరిపురం చేరుకున్నాడు. వాడు వాకబు చేసి భూపతి ఇల్లు తెలుసుకొని ఆయనుంటున్న 4 అంతస్తుల మేడను చూసి, ఇంత ధనవంతుడి కూతురికి నేనేమిటి పెళ్లి చేయటం అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. తర్వాత వాడు మేడ గుమ్మాన్ని సమీపించి భూపతిగారు అని పిలిచేసరికి ఒక వయసు పైబడ్డ ఆజానుబాహువు తలుపు తెరిచి, భూపతిని నేనే, ఏం కావాలి అని అడిగాడు. నేను సమీరుడు అనే ఆయన మూడో కొడుకుని. మా నాన్నగారు తన చివరి కోరికగా మీ అమ్మాయికి మా ఖర్చులతో వివాహం జరిపించమని కోరాడు. తెచ్చిన డబ్బు దారిలో పోయింది. దయచేసి మీరు కొంత గడువిస్తే ఏ కూలీ నాలో చేసి కూడబట్టి మీ అమ్మాయి వివాహం చేసి మా నాన్నగారి చివరి కోరిక నెరవేర్చుతాను అన్నాడు చిన్నవాడు. భూపతి వాడు చెప్పిందంతా విని ఆప్యాయంగా వాడి భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి, మీ నాన్న నేను బాల్యమిత్రులం. మీ తండ్రి చనిపోయిన వార్త విని నేనింకా కోలుకోలేని స్థితిలో ఉన్నాను. ఆయన మీ భవిష్యత్తు కోసము ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. తను ఎక్కువగా ఇంటి పట్టున ఉండనందువలన ఆడపిల్ల ఆలనా పాలనా సరిగ్గా చూసేవాళ్ళు ఉండరని పుష్కరాల్లో తప్పిపోయినట్లు మీకు చెప్పి సత్యవతిని నా సంరక్షణలో ఉంచాడు. అలాగే ఆయన వర్తకంలో సంపాదించిన లక్షల కొద్దీ డబ్బు నా దగ్గరే దాచి ఉంచి, నా తదనంతరము నా ముగ్గురు కొడుకుల్లో ఎవడైతే నీ గుమ్మం దాకా వస్తాడో వాడే నేను పెట్టిన పరీక్షలో నెగ్గినట్లు లెక్క. వాడికే నా ఆస్తి అంతా ఇచ్చి సత్యవతిని గురించిన అసలు సంగతి చెప్పు అని కోరాడు. తండ్రి పెట్టిన పరీక్షలో నెగ్గి నువ్వు తండ్రికి తగిన తనయుడు అనిపించుకున్నావు. సరే, ముందు నీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తున్న నీ చెల్లెల్ని చూడు అని సత్యవతిని పిలిచాడు. భూపతి చెప్పింది విని ఆశ్చర్యపోతున్న చిన్నవాడు సర్వాభరణాలు ధరించి బాలలక్ష్మీదేవిలా తన కేసి నడిచి వస్తున్న చెల్లెలు సత్యవతిని చూసి పరవశత్వంతో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాల్చాడు. మరొక కథ. కథ పేరు భూమయ్య సమస్య. రచించిన వారు జీసి జీవి గారు. కుబేరపురంలో భూమయ్య అనే పేరెన్నిక గల బట్టల వ్యాపారి ఉండేవాడు. ఆయనకు అనుకూలవతి అయిన భార్య, చేతికంది వచ్చిన కొడుకు, రూపవతి గుణవతి అయిన కూతురు గల కుటుంబం. ఆయన కూతురు లక్ష్మిని పొరుగురు ధాన్యం వ్యాపారి అయిన శేషయ్య కొడుకు ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఆయన వ్యాపారాన్ని కొడుకు రమణయ్యకు అప్పగించాడు.
అత్తవారింట కూతురు సుఖంగా కాపురం చేస్తున్నది. తండ్రి అప్పగించిన బట్టల కొట్టును వృద్ధి చేసి విజయవంతంగా నడిపిస్తున్నాడు రమణయ్య. ఈ విధంగా ఏ చీకు చింత లేని సంసారము భూమయ్యది. అయితే హాయిగా కాలు మీద కాలు వేసుకుని కులాసాగా కబుర్లు చెబుతూ ఉండవలసింది పోయి ఎప్పుడూ తన గదిలో ఒంటరిగా కూర్చొని దిగులుగా ఉండసాగాడు భూమయ్య. క్రమంగా ఆయనకి ఆకలి మందగించింది. వేళకు సరిగ్గా భోజనం చేయటం కూడా మానుకున్నాడు. రాత్రిళ్ళు నిద్రపోకుండా తనలో తాను ఏదో గొణుక్కుంటూ ఉండటం ప్రారంభించాడు. భార్య గాని కొడుకు గాని పలకరిస్తే విసుక్కోవటం మొదలుపెట్టాడు. భూమయ్య పరిస్థితిని చూసి ఆయన భార్య బెంబేలు పడిపోయి చాలామంది వైద్యులకు ఆయన్ని చూపించింది. అన్ని పరీక్షలు చేసి ఆయనకు ఎలాంటి వ్యాధి లేదని వాళ్ళు తేల్చి చెప్పారు. ఒకవేళ తన భర్తకి గాలి సోకిందేమోనని భూమయ్య భార్య భూత వైద్యులను కూడా రప్పించి మంత్రాలు వేయించింది, తాయెత్తులు కట్టించింది. ఎన్ని చేసినా భూమయ్యలో మార్పు లేదు. ఇలా ఉండగా తీర్థయాత్రలు ముగించుకొని ఒకసారి భూమయ్యని చూసిపోదామని ఆయన వియ్యంకుడు శేషయ్య వచ్చాడు. ఆయనను చూస్తూనే భూమయ్య భార్య కళ్ళనీళ్లు పెట్టుకుని, అన్నయ్య, మీ బావ ఆరోగ్యం ఈ మధ్య ఏమీ బాగుండటం లేదు. వెనకటి రోజులే నయం. ఈ ఊరికి వచ్చిన కొత్తలో బట్టల మూట నెత్తిన పెట్టుకుని వీధి వీధి తిరిగి అమ్ముకు వచ్చేవాడు. చాలీ చాలని అద్దె కొంపల్లో ఉండేవాళ్లం. వచ్చే ఆదాయం సరిగ్గా సరిపోయేది కూడా కాదు. అయినా ఎంతో ధీమాగా కులాసాగా ఉండేవాడు. అదృష్టం కలిసొచ్చింది, బట్టల కొట్టు తెరిచాం. కొడుకు ప్రయోజకుడై తండ్రి వ్యాపారాన్ని చూసుకుంటున్నాడు. అమ్మాయి మీ ఇంట సుఖంగా ఉన్నది. ఇప్పుడు ఆయనకి ఏ సమస్యలు లేవు అంటూ ఇప్పటి భీమయ్య పరిస్థితిని గురించి వివరంగా చెప్పింది. ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విన్న శేషయ్య కాసేపు ఆలోచించి, నువ్వేమూ దిగులు పడకమ్మా, ధైర్యంగా ఉండు. మీ గ్రహబలం బాగున్నట్టు లేదు. త్వరలోనే అంతా సర్దుకొని బావ మళ్ళీ మామూలు మనిషి కాగలడనే నమ్మకం నాకుంది అని ధైర్యం చెప్పి భూమయ్యను పలకరించి తన ఊరికి వెళ్ళిపోయాడు. పక్షం రోజులు గడిచాయో లేదో ఒకనాటి ఉదయము మూటాముల్లే సర్దుకొని ముక్కు చీదేస్తూ పుట్టింటికి చేరుకున్న కూతురు లక్ష్మిని చూసి నివ్వెరపోయింది భూమయ్య భార్య. ఏం జరిగిందే తల్లి, ఇలా చెప్పా పెట్టకుండా ఒంటరిగా ఊడిపడ్డావు? మీ ఆయనతో ఏమైనా గొడవ పడ్డావా ఏంటి అని అడిగింది భూమయ్య భార్య. ఏం చెప్పనమ్మా, మీ అల్లుడికి వ్యాపారంలో తీరని నష్టం వచ్చింది. అప్పుల వాళ్ళ బాధకు తట్టుకోలేక బైరాగుల్లో కలిసిపోయాడు. ఇక తిరిగి రానని చీటీ కూడా రాసిపెట్టి మరీ ఇల్లొదిలి వెళ్ళిపోయాడు అంటూ లక్ష్మి శోకాలు పెట్టసాగింది. గదిలో ఉండి ఇదంతా విన్న భూమయ్య విసురుగా బయటికి వచ్చి, నీ మామ ఆ శేషయ్య ఏం అఘోరిస్తున్నాడు అని కోపంగా కూతుర్ని ప్రశ్నించాడు. మీకు ముఖం చూపించలేనని దిగులుగా గదిలో ముసుగుతన్ని పడుకున్నాడు నాన్నా అంటూ లక్ష్మి కుమిలి కుమిలి ఏడవసాగింది.
ఇక ఊరుకో తల్లి, ఆ శేషయ్య కొడుకు సన్యాసుల్లో కలిసిన బైరాగుల్లో చేరిపోయినా వెదికి మెడపెట్టుకుని లాక్కుని వస్తాను, నువ్వే చూద్దువుగాని అంటూ భూమయ్య గదిలో ఒక మూలగా గోడకు ఆనించి ఉన్న చేతికర్రను తీసుకుని బాడుగు బండిలో వియ్యంకుడి ఊరికి ప్రయాణమయ్యాడు. ఆయన శేషయ్య ఇంటి గడప ఎక్కుతూనే శేషయ్యను గట్టిగా కేక వేసి పిలిచి గదిలో నుంచి బయటకు వచ్చిన శేషయ్యను చూస్తూనే చేతికర్రను గడప మీద గట్టిగా తాటించి, లక్ష్మి చెప్పగా నీ కొడుకు నిర్వాకం విన్నాను. ఇక ఇప్పుడు చేయవలసిందేదో చెయ్యాలి గాని ముసుగు బిగించి పడుకుంటే సరిపోతుందా? పద, ఇద్దరం వెళ్ళి వెతుకుదాము అంటూ శేషయ్యను బయలుదేరదీశాడు. ఇద్దరూ కలిసి ఆ చుట్టుపక్కల ఉన్న ఆశ్రమాలు మఠాలు వెదికి ఒక మఠం దగ్గర బైరాగి వేషంలో ఉన్న లక్ష్మీ భర్తను పట్టుకున్నారు. శేషయ్య కొడుకుతో ఏదో చెప్పబోయేంతలో భూమయ్య కల్పించుకొని, ఏమయ్యా అల్లుడు, ఆశ్రమాలు మఠాలు ఈ బైరాగి వేషాలు అంతో ఇంతో దైవభక్తి ఉన్నవాళ్ళ కోసం గాని వ్యాపారంలో నిలువున దివాళా ఎత్తిన వాళ్ళ కోసం కాదు. వ్యాపారం అన్న తర్వాత లాభనష్టాలు సహజం. అల్లుడు, నష్టం వచ్చిందని ఇంటిని కట్టుకున్న ఇల్లాల్ని వదిలిపోతారా ఎవరైనా? మళ్ళీ మంచి ధాన్యం కొని వ్యాపారం ప్రారంభించు, కావలసిన పైకం నేను సర్దుతాను, అప్పుగానే అనుకో అని అల్లుడికి నచ్చచెప్పి అతడితో పాటు వియ్యంకుడు శేషయ్యను కూడా తన ఇంటికి తీసుకుని వచ్చాడు. బైరాగి వేషంలోనే అయినా తిరిగి వచ్చిన భర్తను చూసి లక్ష్మి అమితానందం చెందింది. భూమయ్య అల్లుడికి కూతురికి కొత్త బట్టలు పెట్టి శేషయ్య చేతికి 25,000 ఇస్తూ, బావగారు, ఈ డబ్బుతో నీ కొడుకుని మళ్ళీ ధాన్యం వ్యాపారం ప్రారంభించమను. నువ్వు కూడా ఉట్టినే చేతులు కట్టుకొని ఇంటి వాసాలు లెక్కపెట్టకుండా మా అల్లుడికి వ్యాపారంలో సాయపడుతూ ఉండు. అతడికి ఇంకా వ్యాపార అనుభవం చాలదని నా నమ్మకం అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఈ మాటలకి శేషయ్య కూడా నవ్వుతూ డబ్బును తిరిగి భూమయ్య చేతిలో పెట్టి, మావాడు వ్యాపారంలో నష్టపోయిందేమీ లేదు. కొడుక్కి బట్టల వ్యాపారం అప్పగించాక ఎప్పుడు ఇంట దిగులుగా కూర్చునే నీలో మార్పు తెచ్చేందుకు నేను నా కొడుకు కలిసి ఆడిన నాటకం ఇదంతా అన్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు పెంపుడు కొడుకు. ఒక గ్రామం చివరన అడవికి దగ్గరగా కుటీరం వేసుకుని ఒక వయసు మళ్ళిన స్త్రీ తన కొడుకుతో సహా జీవిస్తూ ఉండేది. ఆమె రోజూ అడవికి వెళ్ళి మోదుగ ఆకులు, చీపిరి పుల్లలు తెచ్చేది. మోదుగ ఆకులతో విస్తళ్లు కుట్టేది, చీపిరి పుల్లలతో చీపిరి కట్టలు కట్టేది. అవి అమ్మి ఆ డబ్బుతో సంసారం నడిపేది. ఒక్కొక్కసారి ఎండు పుల్లలు ఏరుకొని వచ్చేది. ఆమె కొడుకు వట్టి అప్రయోజకుడు. తల్లికి సహాయపడకపోగా డబ్బు తెమ్మని పీడించేవాడు. సోమరిపోతులా తిరిగేవాడు. తల్లి వాణ్ణి లక్ష్య పెట్టడం మానేసింది. వాడు కూడా తల్లితో విసిగి ఎటో వెళ్ళిపోయాడు.
ఆమెకు క్రమంగా శక్తి ఉడుగుతూ వస్తున్నది. ఒకనాడు అడవిలో పుల్లలు ఏరుతూ ఎండదెబ్బకు సొమ్ముసిల్లి పడిపోయింది. ఆ సమయంలో ఒక యువకుడు అటుగా వచ్చి పడిపోయిన ముసలిదాన్ని చూశాడు. వెంటనే వాడు సమీపంలో ఉన్న నీటి మడుగులో నుంచి తామరాకుతో నీరు తెచ్చి ముసలిదాని ముఖాన చల్లి కొద్దిసేపటికల్లా స్పృహను తెప్పించాడు. ముసలావిడ లేచి కూర్చొని, ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. నేను దిక్కులేని ఒంటరిగాన్ని తల్లి. చిన్నప్పుడే తల్లి తండ్రి పోయారు. ఎక్కడన్నా ఎవరన్నా దగ్గర పెట్టుకుంటారేమోనని ఊళ్ళ వెంట తిరుగుతున్నాను అన్నాడు ఆ యువకుడు. ముసలిది లేచి తాను కట్టుకున్న పుల్లల మూట నెత్తికి ఎత్తుకోబోయింది. యువకుడు ఆమెను వారించి ఆ మూట తన నెత్తికి ఎత్తుకుని, పదమ్మా, దీన్ని నేను మీ ఇంటి దాకా తెస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాక ముసలావిడ వాడితో, నీకు మంచి చోటు దొరికేదాకా నా ఇంట్లోనే ఉండు నాయనా, అందువల్ల నాకు ఇబ్బంది ఏమీ లేదు అన్నాడు. వాడు ఇంకెక్కడికి వెళ్ళలేదు. ముసలావిడ వెంటనే ఉండి ఆమెను ఏ పని చేయనివ్వక ఆమె చేసే కష్టమైన పనులన్నీ తానే చురుకుగా చేస్తూ అక్కడే ఉండిపోయాడు. ముసలావిడ ఇప్పుడు మోదుగాకుల కోసము మూలికల కోసము మాత్రమే అడవిలోకి అప్పుడప్పుడు వెళుతూ ఉన్నది. మిగతా పనులన్నీ ఆ యువకుడే చేస్తున్నాడు. ఇద్దరూ తమ శక్తి కొద్దీ సంపాదిస్తున్నారు. ఖర్చుకు పోగా డబ్బు మిగులుతున్నది. ముసలిదాని కొడుకు ఒకనాడు ఎక్కడి నుంచో హఠాత్తుగా ఊడిపడ్డాడు. ఇంటి పరిస్థితి బాగైందని గ్రహించాడు. తల్లిని డబ్బు కోసం పీడించాడు. తల్లి చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నది. ముసలావిడ అసలు కొడుకు పెంపుడు కొడుకుతో తగాదాలు పెట్టుకున్నాడు. కొత్తవాణ్ణి ఏ విధంగానైనా భయపెట్టి ఇంటి నుంచి పంపించేస్తే తల్లి తనని ఆదరిస్తుందని వాడి నమ్మకం. వాళ్ళిద్దరూ ఇంట్లో లేని సమయంలో ఆమె డబ్బంతా మూటగట్టి రహస్యంగా ఒకచోట దాచి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పారేసి కుయ్యో మొర్రో అని ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో ముసలావిడ అసలు కొడుకు వచ్చాడు. ఇంట్లో దొంగలు పడ్డారని ముసలిది చెప్పింది. నువ్వు వట్టి పాపిష్టిదానివి, డబ్బు నాకియ్యమంటే ఇచ్చావు కాదు, నీకు తగిన శాస్తే జరిగింది. నీ మొహం చూస్తే పాపం, ఇకపై నీ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను అంటూ ముసలిదాని అసలు కొడుకు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోకముందే ముసలిదాని పెంపుడు కొడుకు వచ్చి జరిగిందంతా చూశాడు. తర్వాత వాడు ముసలావిని ఓదారుస్తూ, ఏడవకమ్మా, ఆ డబ్బు పోతే పోయింది, మనం సంపాదించిన డబ్బే కదా, మళ్ళీ కష్టపడి సంపాదించుకుందాం అన్నాడు. డబ్బెక్కడికి పోయింది నాయనా? ఆ వెధవ వెళ్ళిపోయాడు. దీంతో వాడి పీడ విరగడైంది. డబ్బు భద్రంగానే ఉన్నది అంటూ ముసలిది దాచిన చోటు నుంచి డబ్బు మూట బయటకు తీసింది సంతోషంగా. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.